చిన్నారి కిడ్నాప్ కేసులో ఆరుగురిని అరెస్ట్ చేసినట్లు తిరుపతి ASP రవి మనోహరాచారి వెల్లడించారు. ఈ నెల ఇరవై ఒకటిన చింతల చేనులో ఇంటి వద్ద ఆడుకుంటున్న పదమూడు నెలల చిన్నారి జయశ్రీని కిడ్నాప్ అయింది. తల్లిదండ్రుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు తెలిపారు. సీసీ ఫుటేజ్ ఆధారాలతో మరియమ్మ, మురుగన్ భార్యాభర్తలు కిడ్నాప్ చేసినట్టు గుర్తించారు. కిడ్నాపర్ల కోసం ప్రత్యేక టీములుగా ఏర్పడి సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా కిడ్నాపర్లను పట్టుకున్నామన్నారు ఏఎస్పీ రవి మనోహరాచారి తెలిపారు. చిన్నారి జయశ్రీని కొనుగోలు చేసిన కుటుంబాన్ని సైతం అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు.
వస్తుంది కదా, వెళ్ళమ్మ,
పదమ్మా.
తీసి ఆమెను రమ్మను, మన ఉమెన్ పీసీని రమ్మను.
పంపించేద్దాం. ఇది ఫోటో తీసుకుంటే ఆమెను పంపించేద్దాం.
ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఉదయం పదిన్నర గంటలకు సుజిత్ర అనే ఆవిడ యొక్క పాప ఒక పదమూడు సం పదమూడు నెలల ప కలిగినటువంటి ఒక అమ్మాయిని తీసుకెళ్ళి కిడ్నాప్ జరిగింది అని ఒక కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఒక ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. దాంట్లో ఏమంటే వీళ్ళు యాక్చువల్గా కాళహస్తి కాళహస్తికి సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి చిత్తు కాగితాలు, పేపర్లు, వేస్ట్ మెటీరియల్ ఏరుకొని జీవనం సాగిస్తున్నటువంటి వాళ్ళు. సో పాపది ఇలా తీసుకెళ్లారన్న వెంటనే టెక్నికల్గా మన వాళ్ళంతా కూడా అన్నీ చూసి దీనిలో ఎవరు తీసుకెళ్లారు అని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత దీంట్లో ఆ పదమూడు నెలల పాపని మరియమ్మ, కందన్ అనేవాళ్ళు, వీళ్ళు కూడా ఎక్కడ ఉంటారు, వీళ్ళు కూడా వీళ్ళ ఇంటి పక్కనే, చింతల చేరులో వీళ్ళ ఇంటి పక్కనే ఉంటారు. సో వీళ్ళు ఒక పాపను తీసుకొని పోయినారు అని నిర్ధారించుకున్న తర్వాత వీరి గురించి వెతకలాడడం స్టార్ట్ చేయడం, దీనిలో ఒక మూడు బృందాలుగా విడగొట్టడం జరిగింది మన తిరుపతి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో. ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు కానీ, హేమాద్రి, ఇంకా ఇంకో బృందం ద్వారా. సో డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్కు పంపించడం జరిగింది బృందాల్ని. దానిలో భాగంగా నిన్న సాయంత్రము పాప ట్రేస్ అయింది. ఏం ఏంటంటే ఈ మరియమ్మ, కందన్ వాళ్ళు తీసుకొని నిన్న సాయంత్రం ఆరు గంటలకు వేలూరులో విడ విడదంపట్టు ఏరియాలో ఈ పాప ట్రేస్ అయింది. ఈ పాప యొక్క ఎవరైతే తీసుకెళ్లారో వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళిద్దరే వీళ్ళు వీళ్ళిద్దరే కాకుండా ఈ పాపని మిగతా గ్యాంగ్కు అమ్మారు. ఒక ఇరవై ఐదు వేల రూపాయలకు ఈ పాపను అమ్మడం జరిగింది. సో ఇదంతా ఏంటంటే ఈ బెగ్గింగ్ బ్యాచ్ ఇది. అంటే చిన్నపిల్లల్ని తీసుకెళ్ళడం, బెగ్గింగ్ చేయించడం, దానివల్ల వచ్చిన ఆదాయంతో బ్రతకడం అనేటువంటిది మిగతా వాళ్ళ వృత్తి. సో వీళ్ళు అలా పాపను తీసుకెళ్ళి ఇంకొకరికి అమ్మడం వల్ల వాళ్ళను ట్రేస్ చేసి పాపను వీళ్ళందరి దగ్గర తీసుకొని సి తల్లి తల్లికి మీరు చూశారు కదా, తల్లికి అప్పగించడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి మామూలుగా వాళ్ళు ఉపయోగించినటువంటి స్కూ స్కూటీ, తర్వాత అదేవిధంగా మిగతా డబ్బు, అదే మిగతా అన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏమంటే అందులో టౌన్ డిఎస్పీ గారు దీనిలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి ఈ వితిన్ డేస్లో ఇరవై జరిగింది ఇరవై ఒకటి అంటే వితిన్ డేస్లో అమ్మాయిని సెక్యూర్ చేసుకుని పాపను సెక్యూర్ చేసుకుని ముద్దాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఉదయం పదిన్నర గంటలకు.